హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో మార్కెట్కి దగ్గరగా హండ్రెడ్ ఫీట్ రోడ్డు పక్కన ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఎదురుగా మీకు కనపడుతుంది సాయిరామ్ థియేటరు. పక్కన మీకు ఎదురుగా మిల్క్ ఫ్యాక్టరీ అయితే వస్తుంది. ఇది సాయిరామ్ థియేటరు, చిట్టినగర్ ఏరియా ఇక్కడ. సో ఈ రోడ్ నుంచి ఈ సిమెంట్ రోడ్ ద్వారా కనెక్టివిటీ రోడ్ ద్వారా మనకి ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. మొత్తం నాలుగు వందల ఎనభై నాలుగు గజాల్లో ఉంటుంది. సో దీనికి ఇంతకుముందు ఇందులో ఇల్లు అయితే ఉండేది, అప్పుడు ప్లాన్ అప్రూవల్ కూడా ఉందండి. సో డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ కూడా తీసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి బ్యాంక్ ఆక్షన్లో వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ పరంగా చూసుకుంటే దాదాపుగా మీకు ఎనభై వేల రూపాయలు ఉంటుంది. అలాంటిది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం యాభై రెండు వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. ఎనభై వేల రూపాయలు గజం ఉంటుంది ఇక్కడ. అలాంటిది ఇప్పుడు యాభై రెండు వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. మెజర్మెంట్స్ చూసుకుంటే సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు అరవై వెడల్పు డెబ్బై రెండు లోతుండే స్క్వేర్ బిట్ అండి. సో దీనికి మనకి రోడ్డు కూడా ఉంది కాబట్టి ఈ ల్యాండ్ తీసుకుని మీరు కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. రెండు వైపులా కూడా రోడ్డు ఉందండి. రెండు వైపులా కూడా రోడ్డు ఉంది దీనికి. చూస్తున్నారు కదా, ఉత్తరం దక్షిణం రెండు వైపులా రోడ్డు ఉంది కాబట్టి మీరు కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి రెండో బిట్ అవుతుంది. ఏదైతే వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్ ఉందో ఈ మార్కెట్ నుంచి సుమారుగా రెండు కిలోమీటర్ల దూరంలో ఉండే చిట్టినగర్ సాయిరామ్ థియేటర్కి ఎదురుగా ఉండే ప్రాపర్టీ అనమాట. ఇదిగోండి, ఇది సాయిరామ్ థియేటర్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ సాయిరామ్ థియేటర్కి ఎదురుగా ఉండే రోడ్లో మనకి ఈ ల్యాండ్ అయితే సేల్కుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చండి. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. దీనికి సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. సో ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి ఈ ప్రాపర్టీ వాల్యూకి ఆర్పీ ప్రైస్కి టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి మీరు ఆక్షన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఎవరైతే హైయెస్ట్ కోట్ చేస్తారో ఆక్షన్లో వేలంపాట్లో వాళ్ళకి బిడ్ వస్తుంది. సో వాళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి మీకు fifteen to thirty days time ఉంటుంది. ఈలోగా మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. సో ఈ ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. మంచి ప్రాపర్టీ అండి, చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. కమర్షియల్గా మీకు బాగా యూజ్ అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, material contract, labour contract, cupboards work, ceiling work, wood work, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో మీకు వీడియోలో యాడ్ నెంబర్ ఉంటుంది, యాడ్ నెంబర్ని మాకు తెలియజేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.